హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి జాతకులు సెప్టెంబర్ మాసంలో ఎనిమిది, తొమ్మిది, పది తేదీలు మీకు చాలా విలువైనవని చెప్పవచ్చును. ఎంతో ముఖ్యమైనవి అని కూడా చెప్పాలి. ఎందుకు అంటే గనక ఈ ఈ సమయాలలో అంటే ఈ తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్న ఈ శక్తి బయటకు రాబోతుంది. తత్ఫలితంగా ఊహించనిదే జరగబోతుంది. అయితే అది మంచిగా చెడుగా, అసలు ఆ శక్తి ఎవరో, ఎవరు రాబోతున్నారు మీ ఇంటికి అంటే గనక ఖచ్చితంగా మీరు ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine four nine four.
September ఎనిమిది, తొమ్మిది, పది తేదీలు చాలా వరకు కూడా మీకు కీలకమైనవండి. ఈ సమయాల్లో మీకు ఎన్నెన్నో అవకాశాలు వస్తాయి. ఏ రంగాల్లో ఉన్నా కూడాను, కళారంగం కావచ్చు, విద్య, ఉద్యోగ, వైద్య రంగం కావచ్చు, లేదా ఏ ఇతర రంగాల్లో ఉన్న స్టాక్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ కానీ ప్రతి ఒక్క రంగంలో కూడాను తగిన గుర్తింపు వస్తుంది. మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరూ కూడాను గౌరవిస్తారు. మీ మాటకు తగిన ప్రాతినిధ్యం వహిస్తారు. అలాగే మీరు చెప్పే సలహాల కోసం కూడాను వారు వేచి ఉంటారు. పది మందిలో కూడాను మీకు ఖచ్చితంగా గౌరవం మీకే కాదండి, మీ మాటకు కూడా కలగబోతుంది. అందరినీ ఆకర్షిస్తారు. శత్రువులను కూడాను మిత్రులుగా మార్చుకుంటారు. కుంభరాశి వారి జాతకులు ఎన్నో ఏళ్ల నుంచి కూడా మీరు పడిన శ్రమ, ఎన్నో ఏళ్ల నుంచి మీకు ఉన్నటువంటి అవమానాలు ఏదైతే ఉన్నాయో అవి అన్ని మరచిపోతారు. ఇక మీ జీవితం సంపూర్ణంగా మీకు నచ్చినట్లుగా మార్పు అయితే చెందబోతుంది. కేవలం ఎందుకు అన్నట్లయితే గనక ఈ ఈ రోజుల్లో మీ యొక్క గోచార రీత్యా పరిస్థితి మార్పు చెందుతుంది. అలాగే మీ ఇంట్లో దాగి ఉన్న ఈ శక్తి బయటకు రాబోతుంది. అలాగే మీ ఇంట్లో నలుమూలల్లో దాగి ఉన్న దుష్ట శక్తి అంతా కూడాను పటాపంచలైపోతుంది. మిమ్మల్ని ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టిన నరదృష్టి కావచ్చు, నెగటివ్ ఎనర్జీ కావచ్చు, ఎదుటి వారు మిమ్మల్ని చూసి అసూయ చెంది మీ మీద చేయించిన చెడు ప్రయోగాలు కావచ్చు, అవి అన్ని కూడా తిప్పికొట్టబోతున్నారు. మీ ఇంట్లో దాగి ఉన్న దైవ శక్తి బయటకు రాబోతుంది. వారు మరెవరో కాదండి, సాక్షాత్తు పరమశివుడే. పరమశివుని యొక్క కృపా కటాక్షాలతో మీ జీవితం మొత్తం కూడా సంపూర్ణంగా మారబోతూ ఉన్నది. అయితే మీరు చేయవలసిందల్లా ఏమిటంటే గనక ఆగిపోయిన పనులను పునః ప్రారంభించండి. మీకు సంతోషం కలిగే శుభవార్తలు అయితే వినబోతున్నారు. కుటుంబంలో ఉన్న తగాదాలు అన్నీ కూడా మాయమైపోతాయి. కుటుంబంలో ఐకమత్యం కలుగుతుంది. మీరు చెప్పిన మాట వేదంగా భావించే వ్యక్తులు వస్తారు. మిమ్మల్ని సాయం వేడుకుంటూ ఎంతో మంది మీ వద్దకు వస్తారు. వారికి తగిన సహాయ సహకారాలు కూడా అందిస్తారు. మీరు కుంభరాశి వారి జాతకులు సంఘంలో పేరు ప్రతిష్టలు మీకు పతాక స్థాయికి ఎదగబోతున్నాయి. మీరంటే ఇప్పటి వరకు విమర్శించిన వారి సైతం విమర్శకుల నుంచి కూడా ప్రశంసలు పొందుకోబోతున్నారు. ఉద్యోగంలో కూడాను పై స్థాయి ఎత్తుకు ఎదగబోతున్నారు. మీ పై స్థాయి అధికారులు మీ యొక్క టాలెంట్ ని గుర్తిస్తారు. మీలో ఉన్న నైపుణ్యత సంస్థకు మీ వలన ఎంత మేలు జరిగింది, మీరు లేకుంటే ఎంత నష్టం వాటిల్లుతుంది తదితర అన్ని అంశాలు పరిగణలోకి తీసుకుని మీకు పై స్థాయి ప్రమోషన్ ను కలగ చేయబోతున్నారు. దివాలా తీసే వ్యాపారం సైతం కూడాను మీ యొక్క వ్యాపారం అభివృద్ధి పదంలో ముందుకు సాగబోతుంది. వ్యాపార అభివృద్ధి మాత్రమే కాదండి, వ్యాపారంలో ఇంతవరకు మునుపెన్నడూ చూడని విధంగా మంచి లబ్ధి చేకూరబోతుంది. ధనపరంగా ఉన్న ఇబ్బందులు కావచ్చు, లేదా మీకు ఇతర వ్యాపారస్తులకు మధ్యన ఉన్న ఇబ్బందులు, వ్యాపార భాగస్వామికి మీకు మధ్యన ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. క్రీడా రంగాల్లో ఉన్నటువంటి కుంభరాశి వారి జాతకులు మీకు తగిన గుర్తింపు, అలాగే మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. చిన్న అవకాశమైనా పెద్ద అవకాశమైనా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. నిర్లక్ష్యం అస్సలు చూపించొద్దు. బద్ధకాన్ని విడిచిపెట్టండి. కష్టం నూటికి రెండు వందల శాతం పెట్టండి. మీ యొక్క ప్రయత్నం ఉంటే ఖచ్చితంగా పరమశివుని యొక్క అనుగ్రహంతో అసాధ్యం అన్నదాన్ని కూడా సుసాధ్యం చెయ్యగలరు మీరు. కుంభరాశి వారి జాతకులు ఒకటి మొదలు పెడితే గనక ఆ పని పూర్తి చేసే వరకు కూడా అస్సలు నిద్రపోరు. వీరికి పట్టుదల ఎల్లప్పుడూ ఎక్కువగానే ఉంటుంది. ఈ యొక్క పట్టుదలతో ఇప్పటి నుంచి కష్టించి ముందుకు సాగుతారు. అలాగే మీకు ఈ ఈ తేదీల్లో ఎంతో కలసి వస్తుంది. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి పరమశివుడే. పరమశివుడే మిమ్మల్ని ఎంతగానో రక్షించబోతున్నాడు. మీకు రాబోయే చెడు పరిస్థితుల నుంచి బయటపడబోతున్నారు. అన్నింటా సకల దరిద్రాలు తొలగిపోతాయి. మీరంటే ఏంటో అందరూ తెలుసుకుంటారు. మిమ్మల్ని అవమానించిన వారు సైతం కూడాను మిమ్మల్ని అవమానించినందులకు గాను ఎంతగానో పశ్చాత్తాపపడతారు. పరమశివుడు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్నట్లే సిరుల పంట పండిస్తుంది ఆ లక్ష్మీదేవి మీ ఇంట.
శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఎంతో ధన లాభం చేకూరబోతూ ఉన్నది. మీ యొక్క ఆగిపోయిన ధన సంపద మరలా మొదలు అవుతుంది. మీ ఇంట ధన ప్రవాహం మొదలు అవుతుందనే చెప్పాలి. ఎందుకు అన్నట్లయితే గనక ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులు, నరదృష్టి ప్రభావంతో ఎన్నో రకాల ఆర్థిక సమస్యలు, అప్పుల ఊబిలో కూరుకుపోయారు. ఇక ఇప్పటి నుంచి ఇటువంటి సమస్యలు అనేవి మీకు అస్సలు ఉండవండి. పరమశివుని అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలతో అన్ని రకాల ఈతి శని బాధల నుంచి బయటపడబోతున్నారు. నరదృష్టి మొత్తం కూడా పటాపంచలైపోతుంది. మీరు చేయవలసిందల్లా ఏమిటంటే గనక చేసే ప్రతి పని కూడాను పరమశివుని అనుగ్రహంతో పరమశివుణ్ణి తలచుకుని చెయ్యండి. ఈ మూడు రోజుల్లో మీరు ఉదయాన్నే నిద్రలేచి దైవారాధన తప్పక చేయాలి. ఈ మూడు రోజులే కాదండి, ప్రతిరోజు కూడాను దైవారాధన చెయ్యండి. భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చెయ్యండి. అలాగే మీరు ఏమిటంటే గనక ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు వీలు కుదిరినప్పుడల్లా పఠించండి. అంతేకాకుండా ఏదైనా ఒక పని నిమిత్తం ఇంటి నుండి బయటికి వెళ్లేటప్పుడు వినాయకునికి పూజించుకోండి. వినాయకుణ్ణి పూజించండి. గరికతో వినాయకుణ్ణి పూజించండి. వినాయకుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. విఘ్నాలు లేకుండా ప్రతి పని కూడాను ముందుకు సాగిపోతుంది. ప్రతి పని నిరాటంకంగా సాగిపోవడమే కాకుండా ఫలితం వెను వెంటనే సిద్ధిస్తుంది. అలాగే తెలుపు రంగు పువ్వులతో మీరు వినాయకునికి పూజ చేసుకోండి. అంతేకాకుండా పరమశివునికి కూడాను తెలుపు రంగు పుష్పాలతో పూజించండి. అలాగే ఈ రోజు ఇంటి నుండి బయటికి వెళ్లేటప్పుడు తెలుపు రంగు వస్త్రం ఒకదానిని మీ జేబులో పెట్టుకోండి. అంటే మీ అవసరానికి ఉపయోగించుకోకుండా జస్ట్ అలా పెట్టుకోండి అంతే. ఇలా చేయడం రీత్యా పాజిటివ్ వైబ్స్ మీలో కలుగుతాయి. ఒకటి గుర్తు పెట్టుకోండి, మీకు పరమశివుని అనుగ్రహం పుష్కలంగా ఉన్నది. మీరు నమ్మకంతో పనులను చేయండి. అలా కాకుండా దైవం ముందు నిలబడి కూడాను మీరు పని జరుగుతుందో జరగదో అన్నట్లుగా సందేహంతో అయితే మాత్రం పనులను చేయవద్దు. మీలో ఎప్పుడూ కూడా నెగటివిటీ ఉండకూడదండి. ప్రతి పని కూడాను సాధ్యం అవుతుంది అని మాత్రమే మొదలు పెట్టాలి, అసాధ్యం అని మొదలు పెట్టకూడదు. పరమశివుని అనుగ్రహం ఉంటే గనక ప్రతి పని కూడాను సాధ్యమే అవుతుంది. మీరు వీలు కుదిరితే ఈ మూడు రోజుల్లో ఒక్కసారి అయినా కూడాను శివాలయానికి వెళ్ళండి. పరమశివుణ్ణి దర్శించుకోండి. పరమశివునికి రుద్రాభిషేకాన్ని చేయించండి. ఖచ్చితంగా ఇలా చేస్తే గనక మీ యొక్క అన్ని రకాల కష్టాలు కూడా మటుమాయమైపోతాయి. పరమశివుని యొక్క అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది. మీ యొక్క సమస్యలు పరమశివునికి విన్నవించండి. మీరే ప్రత్యక్షంగా పరమశివునికి చెప్పినట్లుగా మీ యొక్క ఇబ్బందులు అన్నీ కూడాను తుంచి వేయబడతాయి. ఇక నుంచి మీ జీవితం ఖచ్చితంగా మార్పు చెందుతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.